Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Free gas cylinders, Chandrababu భారీ శుభవార్త. ఆ రోజు నుంచి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు, మహిళలకు భారీ గుడ్ న్యూస్ ఏంటని అనుకుంటున్నారా? ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన చేశారు. ఉచిత గ్యాస్ సిలిండర్ల స్కీమ్పై అదిరే ప్రకటన చేశారు. దీనివల్ల చాలామందికి ఊరట కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ముఖ్యమంత్రి ఏ ప్రకటన చేశారు, ఎవరికి బెనిఫిట్ కలుగుతుంది వంటి అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రబాబు తాజాగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల స్కీమ్పై కీలక ప్రకటన చేశారు. ఎప్పటి నుంచి ఫ్రీ సిలిండర్ ఇవ్వనున్నారో వెల్లడించారు. దీంతో ఎంతకాలంగా ఎదురు చూస్తున్న ఆడపడుచులకు ఊరట కలుగుతుందని అనుకోవచ్చు. ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకానికి దీపావళి పండుగ నుంచి ప్రారంభిస్తామని చంద్రబాబు ప్రకటించారు. అంటే మహిళలకు ఇక ఉచితంగానే గ్యాస్ సిలిండర్లు లభించనుంది. అయితే ఈ అంశంపై మరిన్ని విషయాలు తెలియాల్సి ఉంది. దీపావళి రోజున మొదటి సిలిండర్ ఉచితంగానే అందిస్తామని వెల్లడించారు. అంటే మహిళలకు ఎనిమిది వందల అరవై రూపాయలు ఆదా అయినట్లే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం పద్నాలుగు పాయింట్ రెండు కేజీల సిలిండర్ ధర ఈ రేంజ్లో ఉంది. కాగా టీడీపీ కూటమి ప్రభుత్వం ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తామన్న ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అంటే ఈ లెక్కన ఏటా మహిళలకు రెండు వేల ఐదు వందల వరకు ఆదా అవుతాయని చెప్పుకోవచ్చు. టీడీపీ కూటమి ప్రకటించిన సూపర్ సిక్స్లో ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ప్రధానమైన హామీగానే చెప్పుకోవచ్చు. కాగా మరోవైపు ఉచిత బస్సు, మహిళలకు నెలకు పదిహేను వందలు వంటి స్కీమ్ ఎప్పటి నుంచి అమలు చేస్తారో తెలియాల్సి ఉంది. మరోవైపు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు స్కీమ్లను ఎలా అమలు చేస్తారనే అంశంపై కూడా స్పష్టత రావాల్సి ఉంది. అందరికీ ఉచితంగా సిలిండర్లు అందిస్తారా, లేదంటే ఏమైనా నిబంధనలు తీసు తీసుకొస్తారా చూడాలి. ఒకవేళ కొత్త నిబంధనలు తీసుకొస్తే ఎలాంటి రూల్స్ పెడతారు అనే విషయాన్ని గమనించాల్సి ఉంది. ఆదాయ పరిమితి విధిస్తారా, లేదంటే ఉజ్వల స్కీమ్ లబ్ధిదారులకు వర్తింపజేస్తారా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇది ఫ్రెండ్స్ మన గ్యాస్ సిలిండర్స్ నుంచి వచ్చిన అప్డేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.